ముందా కొయ్యలు కూడా సంబంధం వాళ్ళని వెనక్కి తిప్పి పంపని ఆ తర్వాత ఏదైనా ఉద్యోగంలో అమ్మయ్యా ఇప్పుడు నా మనసు కుదుటి పడింది కుదుట పడింది కదా అయితే ముగ్గువ్వచ్చు కదా మాధవి గారు మనం కాబోయే వియంకులం కదా మీరు బస్ స్టాండ్ వరకు రావాలా మేమే వచ్చేసే కదా కదా మర్యాదల మర్యాదలే పైగా మగపల్లి వారు మాధవయ్య గారు చిల్లం చేతిలో ఆ చెంబు పల్లెటండి వచ్చే జన్మలో నువ్వు నేను చెప్తాను వచ్చే జన్మలో కూడా నేనే భర్తను కావాలని వ్రతం చేస్తుందండి ఓహో ఏం దాంపత్యం అండి అదేమిట అలా ఆగిపోయారు మాధవే గారు మనం అమెరికాలో ఉన్నావా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నావా అదేమిట అలా అడిగారు మరి లేకపోతే ఏమిటండి పబ్లిక్ గా కౌలించుకుని ఎలా నిలబడ్డారో చూడండి ఆ అబ్బాయి మా వారి మేనల్లుడు ఆ అమ్మాయి మా అమ్మాయి కొయ్యలు కూడా సంబంధం పెళ్లి కూడా ఎత్తనైనా బ్రదరు నువ్వు పెళ్లి చూపులు చూడడానికి వచ్చింది ఈ పిల్లని ఆ బట్టతల పెద్ద మనిషి అయినా పెళ్లి కొడుకు తల్లిది ఎవడా మీరు కుదుర్చుకునే సంబంధం ఆవిడైనా పెళ్లి కొడుకు తల్లి ఏమో మీకు కాబోయే ఇవిడే ఈ అమ్మాయికి నేను బావని మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం ఇప్పుడు నేను శాంపుల్ ఒక ముద్దిస్తాను చూడండి ఇప్పుడు కూడా పెళ్లి చూపులు చూస్తారా ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు రావే ఏమయ్యా పెద్ద మనిషి మర్యాదస్తులు కుటుంబం అని చెప్పావు రోడ్డు మీద నిలబడి కౌగులించుకోవడమేనా మర్యాద ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు రావే నువ్వు వద్దు నీ బోడి సంబంధం వద్దు ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు రావే పదండి నేరా ఇంక నిలబడి చూస్తావు పదా ఆ మాత్రం కౌగులించుకోవడం నాకు తెలుసు మావయ ఇక మీదట ఎప్పుడైనా సంబంధం తీసుకొస్తే మేమెప్పుడు నువ్వెన్ని సంబంధాలు చెడగొట్టా నా కూతుర్ని మాత్రం నీకు ఇచ్చి పెళ్లి నిన్ను మెట్టినింటికి పంపలేకపోతే పుట్టింట్లోనే ఉంచేస్తాం తప్ప నీకు మాత్రం ఇచ్చి పెళ్లి చేయను నువ్విచ్చేది ఏమిటి మంచి ముహూర్తం చూసుకుని గుళ్ళో నేనే తాళి కట్టేస్తాను నాన్న తెచ్చిన సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు అలాగే దానికి ఇష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు లలిత ఆగా నీకు సిగ్గు శరం చీము నెత్తురు ఉంటే మగాళ్ళ ఉద్యోగంలో చేరు దానికి మొగుడు అయ్యే అర్హత సంపాదించుకో అంతవరకు నా గడపలో కాలు పెట్టడానికి కూడా వీల్లేదు ఉద్యోగం సంపాదించుకుని వస్తాను కాళ్ళు కడగడానికి రెడీగా ఉంది ఓ అలాగే కాళ్ళు కడగడం అంటే గుర్తొచ్చిందండి ఇంకొకసారి కడిగేస్తే ఐదు వందలు పూర్తి అయిపోతాయి పళ్ళల్లో కాలు పెట్టండి ఓసిని కడుపు కాలా నీ వ్రతానికి సమయం సందర్భం లేదంటే పెట్టండి త్వరగా పెట్టండి ఉండండి ఉండండి అబ్బా కాళ్ళు మిమ్మల్ని గర్భం నాకు నాకు మండుద్ది ఇళ్ల మధ్య సారా కొట్టు పెట్టుకోవడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది కానీ ఇట్ట నడి రోడ్ లో కూర్చొని తాగడానికి కాదు నడు పోలీస్ స్టేషన్ అదే నాకు మండుద్ది కొబ్బరి నీళ్ళకి సారాకి తేడా నాకు తెలియదు అనుకున్నావా అయ్యి బాబాయ్ ఎందులో ఉన్నాయి కొబ్బరి నీళ్ళు బాబు మీ మీద కొట్టండి ఈ కొబ్బరి నీళ్ళు ఎండలో కూర్చొని తాగితే విటమిన్ డి వస్తుందని చెప్పారండి విటమిన్ డియా విటమిన్ ఎమ్మా సారా కంప కొడుతుంటాయి అబ్బాయి సారా నీళ్ళు కావాలంటే తాగండి ఇదే నాకు మండుద్ది ఇది సారానే కాదండి బాబో కొబ్బరి నీళ్ళు కొంచెం మెంతులు పడి కలిపా అందుకే ఉంది ఏంటి మెంతులు పొడే అలా చెప్పు గొంతులంచి గుండెలోకి కడ్లు దిగిపోతున్నట్టుగా ఉంది ఖచ్చితంగా అయితే సారానే కాదండి బాబో మెంతుల పొడితో పాటు కొంచెం మిరియాల పొడి కలిపేదాం అదే ఉంటుంది ఇద్దరు పెళ్లాలతో నెగ్గుకొస్తున్న గడుసు పిండాన్ని నాకు చెప్పకు ఈసారి తాగుతాను ఇది గాని సారాయ్ అయితే నిన్ను బొక్కలో తోసి మక్కలు ఎరగ తీసేస్తాను వెయిట్ అయ్యి బాబాయ్ సారాన్ని నమస్తే నమస్తే చంద్రగిరికి బస్ ఎన్నిటి ఉందండి అదే థ్యాంక్ యూ పిచ్చివాళ్ళు నేనే కానిస్టేబుల్ అనుకుంటున్నాను అమ్ము నా పర్సు నా పర్సు నా పర్సు పోలీస్ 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 ఏంటండి చూస్తారు వెళ్ళి పోలీసు ఉంది లోక మీరే కదండి పోలీసు నేను పోలీసే కదా అన్నట్టు ఈ ఊళ్ళో పోలీస్ స్టేషన్ ఉంది కిందగా వెళ్తే కొట్టు కనపడుతుంది దాని పక్కనే పేకాడ్ క్లబ్ ఉంది ఆ ఆరింటికి ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది నాకు మీరు భయపడతారా లేదా అని చిన్న టెస్ట్ చేశాను వస్తాను ఏంటైతే చూస్తున్నారు పోలీసా మజ్జాక చెక్క మనిషిలా ఉన్నాడు అంత కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది నమస్తే సార్ అయితే ఏంటట నా పేరు ఆనంద్ సార్ చిచ్చి నా పేరు కృష్ణయ్య సార్ నా నెంబరు టూ డబల్ వన్ సార్ అయితే ఏంటట నేను కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి వచ్చాను కొత్తగా ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చాను సార్ ఇదిగోండి ఐడెంటిటీ కార్డు ట్రాన్స్ఫర్ అయితే ఏంటట ఉంది నువ్వు కాదు సార్ మీరు చోటు పెట్టుకోవడం మర్చిపోయారు సార్ అయితే ఏంటట పెట్టుకోండి సార్ ఇప్పుడు చూడండి సార్ ఈ ఫోటోలో ఉన్నది నువ్వే జాయినింగ్ రిపోర్ట్ ఇస్తాను సార్ అలాగే ఓ తెల్ల పేపర్ ఇచ్చారంటే లీవ్ లెటర్ కూడా రాసిస్తా ఇంకా డ్యూటీలో జాయిన్ అవ్వలేదు అప్పుడే లీవా ఎస్ఐ గారీలో వెళ్ళారు ఐదు వచ్చిన తర్వాత మాట్లాడు సార్ సార్ అలా అనకండి సార్ ఈ లీవుకి నా లవ్కి చిన్న కనెక్షన్ ఉంది సార్ అయితే ఏంటట నేను మా మామయ్య కూతురు లలిత ప్రేమించుకున్నాను సార్ ఇప్పుడు నేను డ్యూటీలో జాయిన్ అయినట్టుగా చెప్పకపోతే మా మామయ్య ఎవడో దారినిపోయే దానిక లలిత ఇచ్చి పెళ్లి చేసాస్తారు సార్ ఈ మాత్రం దానికి నువ్వు వెళ్ళడం నేను వా ఫోన్ కొట్టు ఫోన్లో చెప్తే మా మామయ్య నమ్మడం సార్ నమ్మకపోవడానికి వాడేవాడు నువ్వు ఫోన్ కొట్టు నేనే మాట్లాడుతాను అలా అన్నారు బాగుంది థ్యాంక్ యూ సార్ హలో మావయా నేను అవునందు చంద్రగిరిలో పోలీస్ ఉద్యోగంలో జాయిన్ అయ్యాను ఆ విషయాలన్నీ చెప్తాను ముందు నువ్వు మా పెళ్లికి ముహూర్తం పెట్టించు నీకు ఉద్యోగం వచ్చిందంటే మావయ్య కావాలంటే మా హెడ్ గారు ఎదురుగానే ఉన్నారు ఆయనతో కానిస్టేబుల్ చొక్కలంగానే మాట్లాడుతున్నాను మీ వాడు డ్యూటీలో జాయిన్ అయ్యాడేగా అసలు నువ్వు హెడ్ కానిస్టేబుల్ అని నాకు నమ్మకం ఏంటయ్యా మన హైదరాబాద్ మత కళహాల్లో నీ హ్యాండ్ కూడా ఉంది